అలా నేను మిస్ రావు. మోడీ చాలా తెలివైనటువంటి వ్యాపారి, ఈ మాట అంటూ నేను కాదు, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ అన్నారు. అంతేకాదు, వ్యాపారే కాదు, ఆయన లౌక్యం తెలిసినటువంటి ప్రధాని కూడా. నొప్పించకుండా తానొప్పక పరిపాలన చేసేటువంటి నైపుణ్యం కలిగినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారే చెప్తుంటారు. సరైనటువంటి సమయంలో సరైనటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఢిల్లీలో వ్యాఖ్యానించారు. ఆయనతోటి కలిసి పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, రెండు వేల నలభై ఏడు వికసిత భారత్ దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే, భారత ఆర్థిక వ్యవస్థ భారతదేశాన్ని వికసిత్ భారతదేశంగా మార్చాలంటే ఖచ్చితంగా కొన్ని కొన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు, సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఆ విషయంలో నరేంద్ర మోడీ గారు వెనకడుగు వెయ్యరు, వేసేటువంటి సమస్య లేదు అనేది గతం తాలూకు నిర్ణయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే భారత ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతుంది, వికసిత భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ సాకారం అవుతుంది అంటే ఆర్థికవేత్తలు చెప్తున్న దాని ప్రకారం బంగారాన్ని బయట తీసుకురావాలి. దాన్ని బయట తీసుకురావడానికి నరేంద్ర మోడీ గారు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. చాలామందికి అర్థం కానేటువంటి విధంగా, చాలామంది అనుమానించినటువంటి విధంగా నరేంద్ర మోడీ గారు బంగారాన్ని బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చాలా చేస్తున్నారు. ఎందుకంటే బంగారం ఆర్థిక వ్యవస్థలోకి వస్తే ఆటోమేటిక్గా భారతదేశం బలోపేతం అవుతుంది ఆర్థిక వ్యవస్థ అనేది ఆయనకున్నటువంటి నమ్మకం. అందుకే ఆయన ఆ పని చేస్తూ ఉన్నారు. రెండు వేల పదిహేనులో ఆయన ఒక చట్టాన్ని కూడా తీసుకొచ్చారు. రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా ఆయన ప్రధానమంత్రి అయ్యారు. రెండు వేల పదిహేనులోనే ఆయన చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం ప్రకారం పెళ్ళైనటువంటి మహిళ దగ్గర ఐదు వందల గ్రాముల బంగారం మాత్రమే ఉండాలి. పెళ్లి కానిటువంటి మహిళ దగ్గర రెండు వందల యాభై గ్రాములు మాత్రమే ఉండాలి. పెళ్ళైనా పెళ్లి కాకపోయినా పురుషుల దగ్గర వంద గ్రాములు మాత్రమే బంగారం ఉండాలి. ఇది చట్టం చెబుతోంది. ఆయన రెండు వేల పదిహేనులో చేసినటువంటి చట్టం చెబుతోంది. ఆ చట్ట ప్రకారం మాత్రమే మీ దగ్గర బంగారం ఉండాలి. కానీ చట్టానికి విరుద్ధంగా కేజీల కొద్ది బంగారం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వాళ్ళందరినీ ఎలా భారత ఆర్థిక వ్యవస్థలోకి తీసుకురావాలి? ఇది ఒక సవాల్. అలాగే బ్లాక్ మనీ కలిగినటువంటి వాళ్ళు బంగారం కొనుగోళ్లు చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళని ఎలా నియంత్రించాలి? ఇది మరొక సవాల్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి.
ఉన్నటువంటి బంగారాన్ని బయటికి తీసుకురావటం టఫ్, కొనుగోలుని నియంత్రించడం ఈజీ. అందుకే నరేంద్ర మోడీ గారు కొన్ని ఆంక్షల్ని పెట్టారు. ఆయన హయాంలో వచ్చినటువంటి ఆంక్షలు ఏంటంటే, రెండు లక్షలకి మించి లిక్విడ్ క్యాష్ తీసుకోవడానికి లేదు ఏ బంగారం షాప్ వాళ్ళైనా. రెండు లక్షల వరకు మాత్రమే, రెండు లక్షల విలువైనటువంటి బంగారాన్ని మాత్రమే కరెన్సీకి ఇవ్వాలి, లిక్విడ్కి, లిక్విడ్ క్యాష్కి. అంతకు మించి ఇవ్వడానికి లేదు. అంతకు మించి నువ్వు బంగారం కొనుగోలు చేయాలంటే ఖచ్చితంగా డిజిటల్ పేమెంట్ చేయాలి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఆన్లైన్ పేమెంట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మీకు రిటర్న్స్లో ఈ లెక్క కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఆ ఆంక్ష పెట్టారు. మరి అది అమలు అవుతుందా అని అంటే ప్రాక్టికల్గా అమలు కావట్లేదు. దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. ఫెడరల్ సిస్టంలో భారత ప్రభుత్వం ఒక చట్టాన్ని తయారు చేస్తే ఆ చట్టాన్ని అమలు చేయించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాల మీద కూడా ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వాల్లో ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాయంటే చేయించట్లేదు. బంగారం షాపుల్లో జరుగుతున్నటువంటి అక్రమాలు, లూప్ హోల్స్ అనేక ఉన్నాయి. వాటిని నియంత్రించకపోవడంతో ఇప్పుడు బ్లాక్ మనీ కాస్త గోల్డ్లోకి వచ్చేస్తుంది. కుబేరులు గోల్డ్ని భారీగా కొనుగోలు చేస్తున్నారు, దాన్ని హోల్డ్ చేస్తున్నారు, దాచిపెడుతున్నారు. దాంతో భారత ఆర్థిక వ్యవస్థ కుదేలైపోతుంది. ఒకవైపు ఏమో బ్లాక్ మనీ, ఇంకొక వైపు ఏమో ఆ బ్లాక్ మనీని gold రూపంలో హోల్డ్ చేయటం. ఈ రెండు కూడా రెండు ప్రమాదకరమైనటువంటి అంశాలు భారతదేశానికి. అందుకే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకోవాలి. త్రీ సెవెంటీ రద్దు ఎంత ధైర్యంగా చేశారో అంతకు మించినటువంటి ధైర్యం ఉండాలి ఈ రెండింటిని సరిచేయాలంటే. కారణం ఏంటంటే ఇది సెంటిమెంట్తో కూడుకున్నటువంటి అంశం. మహిళలు ఎవరు కూడా బంగారం జోలికి వస్తే అంగీకరించరు. కాకపోతే నరేంద్ర మోడీ గారు ఎవరి జోలికి వెళ్ళాలి? కుబేరులు బంగారాన్ని హోల్డ్ చేసేటువంటి వాళ్ళ జోలికి వెళ్ళాలి. సామాన్య మహిళల జోలికి వెళ్ళడానికి లేదు, వెళ్ళకూడదు కూడా. వెళితే రాజకీయంగా ఏం జరుగుతుందో మనకన్నా కూడా నరేంద్ర మోడీ గారికి తెలుసు. అందుకే ఆ మధ్యకాలంలో ఆయన gold మీద అలాగే భూముల మీద రిస్ట్రిక్షన్స్ పెట్టాలని ప్రయత్నం చేసి ఒక అడుగు వెనక్కి వేశారు. అయినంత మాత్రం చేత పర్మనెంట్గా ఆయన వెనకడుగు వేసినట్టు భావించడానికి లేదు. వికసిత భారత్ సాకారం కావాలంటే ఖచ్చితంగా ఆంక్షలకి మరింత పదును పెట్టాలి బంగారం కొనుగోలు మీద. ఉన్నటువంటి బంగారాన్ని చీకటిలో నుంచి బయటికి తీసుకురావాలి, అప్పుడే వికసిత భారత్ సాధ్యం. ముప్పై వేల టన్నులకు పైగా ప్రైవేటు వ్యక్తుల దగ్గర బంగారం ఉంది, దాన్ని బయటికి తీసుకురావాలి.
భారత్లో ఉండేటువంటి మహిళలు బంగారం అంటే మక్కువ వాళ్ళకి, తప్పేం లేదు. కాకపోతే సక్రమంగా కొనుగోలు చేశారా, అక్రమ డబ్బుతో కొనుగోలు చేశారా అనే దాని మీదనే ఆధారపడి ఉంటుంది. చట్టానికి విరుద్ధంగా ఉన్నటువంటి బంగారం మొత్తం బయటికి రావాలి. చట్ట ప్రకారం నేను ఇందాక చెప్పాను కదా, ఐదు వందల గ్రాములు మాత్రమే పెళ్ళైనటువంటి మహిళల దగ్గర ఉండాలి. పెళ్లి కానిటువంటి మహిళల దగ్గర రెండు వందల యాభై గ్రాములు ఉండాలి. పెళ్ళైనా పెళ్లి కాకపోయినా వంద గ్రాములకు మించి పురుషుల దగ్గర ఉండటానికి లేదు. కానీ కొంతమంది దగ్గర కేజీలు కేజీలు బంగారం ఉంది. సరిగ్గా ఇక్కడే భారత ఆర్థిక వ్యవస్థ సంక్షోభానికి వెళ్ళిపోతుంది. అందుకే నరేంద్ర మోడీ గారు గతం గత జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, కనీసం ఇక నుంచైనా కొనుగోలుని ఆపగలిగితే దిగుబడి దిగుమతులు తగ్గిపోతాయి, ఫలితంగా భారత ఆర్థిక వ్యవస్థ స్థిరంగా ఉంటుంది అనేది ఆయన ఆలోచన. అందుకే రకరకాల మార్గాలని ఆయన ప్రవేశపెడుతున్నారు. ఆయన ఇరవై రెండు క్యారెట్ల నుంచి పద్దెనిమిది క్యారెట్లు తీసుకొచ్చారు. పద్దెనిమిది క్యారెట్లు కాదు, అసలు నైన్ క్యారెట్స్ బంగారం ఇంట్రొడ్యూస్ చేద్దామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. అమెరికా క్యాబినెట్ కూడా నిర్ణయం తీసుకుంది. ఒకవేళ నైన్ క్యారెట్స్ బంగారం కనుక మార్కెట్లోకి వస్తే దాని ధర కూడా మనకు పది గ్రాములు ధర వచ్చేసి పదిహేను వేలు ఇరవై వేలకు వచ్చేస్తుంది. ప్లస్ బంగారం కొను కొన్నామనేటువంటి సంతృప్తి ఉంటుంది అనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారు. ఇలా అనేక రకాలు ఆలోచిస్తున్నారు. gold బాండ్స్ తీసుకొచ్చారు. అలాగే తాకట్టు పెడితే అదొక నేరం కింద చూడాలని చెప్పి ఇప్పుడు మళ్ళీ తాజాగా ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు. తాకట్టు బంగారం అసలు అది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా ఎవరికి తెలియట్లేదు. తాకట్టులో పెడుతున్నారు, ముత్తూరు లాంటి ఫైనాన్స్లో పెట్టేస్తున్నారు. అది ఎక్కడి నుంచి వస్తుందో వాళ్ళు అడగట్లేదు. కానీ అదంతా కూడా బ్లాక్లో వచ్చినటువంటి సొమ్ముతో కొన్నదాన్ని మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టి మళ్ళీ లిక్విడ్ చేసుకుంటున్నారు. సో ఇలాంటి సిట్యుయేషన్ని అరికట్టడం అనేది అంత ఈజీ కాదు, అంత ఈజీ అంశం కూడా కాదు. పకడ్బందీ చట్టాలతో పాటు వాటిని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి యంత్రాంగం కూడా ఉండాలి స్ట్రాంగ్గా. దానికి రాష్ట్రాలు కూడా సహకరించాలి. మరి నరేంద్ర మోడీ గారు రాబోయేటువంటి రోజుల్లో కొనుగోలు మీద మరింత ఆంక్షలు పెట్టాలా, పెట్టాల్సిన అవసరం ఉందా, లేదంటే పాత బంగారాన్ని బయటకు తీసుకొస్తే వికసిత్ భారత్ సాకారం అవుతుందా? మరి మోడీ గారు ఏం చేయాలి, ఏం చేస్తే భారత ఆర్థిక వ్యవస్థ స్థిరంగా ఉంటుంది, బంగారం మీద ఎలాంటి ఆంక్షలు పెట్టాలి అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.